అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో చాలామంది రైతులు చేస్తున్నారు వ్యవసాయం. అయితే ముఖ్యంగా పురుగులు తెగుళ్ళని ఎలా నివారించుకోవాలో అవగాహన లేకపోవడం వల్ల అనేక మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో భాగంగా మేము గతంలో స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి కషాయాలు ఉపయోగించాలి అనే దాని మీద ప్రత్యేకంగా స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. అయితే దాంట్లో ఇంకా అనేక రకాలుగా కషాయాలు కొంతమంది అనుభవం కలిగిన రైతులు కొత్త కొత్త కషాయాలు తయారు చేస్తున్నారు. ఆ కషాయాలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎప్పుడు ఉపయోగించుకోవాలి అనే దాని మీద కొంత సందేహం ఉన్నమాట వాస్తవం. అందువలన మేము గతంలో కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రామచంద్రం గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖలో పనిచేశారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం మీద పూర్తిగా అవగాహన ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో వారు పనిచేస్తున్నారు. అనేక మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంలో అనేక రకాలుగా శిక్షణలు ఇస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కషాయాల గురించి పూర్తిగా అవగాహన తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం గురించి మీకు విపులంగా మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకేదైనా మీకు డౌట్లు ఉన్నా వారిని యూట్యూబ్ ఛానల్లో ఏదైతే నెంబర్ ఉందో వారిని సంప్రదించవచ్చు. మీ యొక్క ఉన్న సందేహాలకి సమాధానాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
రైతులందరికీ నమస్కారం అండి. మనము ఇప్పుడు పంచగవ్య తయారీ విధానాన్ని తెలుసుకుందాం. Panchagavya excellent growth promoter, growth regulator అండి. అండ్ పంట ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. సో అన్ని పంటలకు కూడా మనము ఇవి పంచగవ్యను వాడొచ్చు. సో ముఖ్యంగా పూత కాత దశలో అంతకంటే ముందు ఒక వారం పది రోజుల ముందు ఈ పంచగవ్యను వాడినట్టుంటే పూత తొందరగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఆడపుష్పాలు బాగా, అంటే కూరగాయ విత్తనాలలో ముఖ్యంగా తీగజాతి కూరగాయలలో ఆడపుష్పాల సంఖ్య బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి పంచగవ్య మంచి growth promoter, growth regulators. So దీనికి కావలసినటువంటి పదార్థాలను మనం చూసుకున్నట్టుంటే ఒక పెద్ద బకెట్ కానీ లేక ఒక ఇరవై ఐదు లీటర్ల కుండ, సో తీసుకొని అందులో ఐదు కిలోల తాజా పేడను వేసి అండ్ అరకిలో ఆవు నెయ్యిని ఆ పేడలో వేసి బాగా చెయ్యితోటి కలపాలి. అట్లా నాలుగు రోజులు ఆ పేడ ఈ నెయ్యి మనం కలిపినప్పుడు ఐదో రోజుకు ఈ పేడ వాసన పోయి మొత్తము నేతి వాసన రావడము ప్రారంభమవుతుంది ఐదో రోజు. సో ఐదో రోజు నాడు దానికి రెండు లీటర్ల పాలు, రెండు లీటర్ల పెరుగు, మూడు లీటర్ల ఆవు మూత్రము, లేత కొబ్బరి నీళ్ళు ఒక మూడు లీటర్లు, కళ్ళు ఒక మూడు లీటర్లు. కళ్ళు ముఖ్యంగా ఫెర్మెంటేషన్ కావడానికి ఈస్ట్, సో కాబట్టి కళ్ళు మీరు కొబ్బరి కళ్ళ, తాటి కళ్ళ, ఈత కళ్ళ, ఎనీ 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 కళ్ళు, సో అది బాగా ఫర్మెంటేషన్ అవ్వడానికి, ఈస్ట్ బాగా డెవలప్ అవడానికి బాగా ఉపయోగపడుతుంది. సో జనరల్గా మన రెండు తెలుగు రాష్ట్రాలలో కళ్ళు అనేది కామన్గా దొరుకుతుంది. ప్యూర్ చెట్టు నుంచి వచ్చినటువంటి కళ్ళు మాత్రమే వాడాలి, లేదంటే ఈస్టు ఈస్ట్ వాడండి. ఒక పన్నెండు బాగా మగ్గినటువంటి అరటిపళ్ళు బాగా పిసికి దాంట్లో వేయాలి. అదేవిధంగా మూడు లీటర్ల వాటరు, మన సేంద్రియ బెల్లము ఒక కిలో బెల్లము. సో ఈ పదార్థాలను అన్నింటినీ కూడా మనము దాంట్లో వేసేసి, అంటే ఐదో నాడు ఇవన్నీ వేయాలి. ఇది వేసి ఇంకొక ఇరవై రోజులు పదిహేను రోజులు ఇవన్నిటిని కలుపుతూ సో దాని మీద గుడ్డ కట్టండి. అంటే గాలి బయటికి పోయేటట్టుగా ఒక గుడ్డ కట్టండి, అంతే తప్ప టైట్ బెరడా లాంటిది పెట్టొద్దండి. సో గుడ్డ కట్టి రోజు కలుపుతూ పదిహేను రోజులు అలా ఉంచితే, అంటే ఐదు రోజులేమో పేడ నెయ్యి కలిపిన ఫైవ్ డేస్ అయింది, ఇది పదిహేను రోజులు అంటే ఇరవై రోజులు అయిపోయింది. ఇరవై ఒక్కటో రోజుకు ట్వంటీ ఫస్ట్ డే పంచగవ్య తయారైపోతుంది. సో ఈ పంచగవ్యను బాగా కలిపి మనము మూడు లీటర్లు పంచగవ్య, వంద లీటర్ల నీళ్ళు, అంటే మనం స్ప్రే చేయడానికి వాడేటువంటి డోసేజ్ అన్నమాట. సో వరి పంట ఉంది, చిరుపొట్ట దశలో కొట్టడం స్టార్ట్ చేస్తే పదిహేను రోజుల వ్యవధిలో, అంటే చిరుపొట్ట దశలో ఒకసారి కొట్టావు, పాలు తాగే దశలో ఒకసారి, అలా కొట్టేసేయాలి. కూరగాయలకు కూడా అంతే, సిక్స్టీ డేస్కు కాపు వస్తుంది కాబట్టి అంతకంటే ఒక ఇరవై రోజుల ముందే మనం పంచగవ్య కొట్టితే తొందరగా ఫ్లవరింగ్కు రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా చిన్న సైజు కాయ, సో అప్పుడు మనం పంచగవ్య కొట్టినట్టుంటే కాయ సైజు బాగా పెరగడానికి, కలర్ బాగా రావడానికి, ఆడ పుష్పాల యొక్క సంఖ్య బాగా పెరగడానికి సో మంచి ఉపయోగకారి. సో దీని మీద మనము ఎంతోమంది రైతులు వాడారు. సో సత్ఫలితాలు రైతు సోదరులకు సత్ఫలితాలు వచ్చాయి. సో ఇది మనము ఆరు నెలల వరకు దీని షెల్ఫ్ లైఫ్, అంటే ఆరు నెలల వరకు తయారు చేసిన రోజు నుంచి ఆరు నెలల లోపట్ల ఎప్పుడన్నా వాడుకోవచ్చు. మనము ప్రకృతి వ్యవసాయంలో ఏదైనా కూడా సాయంత్రం మూడు మూడున్నర నుంచే కొట్టడం ప్రారంభించాలి. మనము పంచగవ్య కొట్టిన త్రీ ఫోర్ అవర్స్ తర్వాత వర్షం పడింది, ప్రాబ్లం ఉండదు. ఒకవేళ కొట్టిన అరగంట గంట లోపట్ల వర్షం పడ్డది అంటే నెక్స్ట్ డోసు తెల్లారి వర్షం వెలిసిన తర్వాత మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు అన్ని పంటలకు వరి, మొక్కజొన్న, పత్తి, మిరప లాంటి పంటలు, ఉల్లి, సో కూరగాయలు ఇవన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది పంచగవ్య. కనుక ఇది ఇది వాడి రైతు సోదరులు దీని వలన వచ్చేటువంటి లాభాలను గ్రహించి, అంటే ఇది కాస్త రసం పీల్చే పురుగులను కూడా మనకు అరికట్టుతుంది. ఎందుకంటే దీంట్లో జిబ్బర్లిక్ యాసిడ్ ఉంటుంది, ఇండోలాసిటిక్ యాసిడ్ ఉంటుంది. కాబట్టి ఎక్సలెంట్ గ్రోత్ ప్రమోటర్ అండి. అంటే లేత చిగుళ్ళు అలా వచ్చేటువంటి దశలో మనం కొట్టినట్టుంటే ఇంకా పంట కూడా బాగా ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మామిడి అంటే పూత రావడానికంటే ముందే, అంటే జనవరి డిసెంబర్లో పూత వస్తుంది అంటే అంతకంటే పదిహేను రోజుల ముందు మనము ఈ పంచగవ్యాను ముఖ్యంగా క్యాష్యూ కానీ మామిడి కానీ ఇలాంటి వాటికి సపోటా కానీ ఇలాంటి పంటలకు వేసినట్టు స్ప్రే చేసినట్టుంటే ఫ్లవరింగ్ ఇనిషియేషను అంటే నూటికి నూరు శాతము ఫ్లవరింగ్ వస్తుంది. తొందరగా ఫ్లవరింగ్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని పంటలకు కొట్టొచ్చండి. బనానా, అరటి బ్రహ్మాండంగా గెలలు దిగినప్పుడు ఇక మెచ్యూరిటీ స్టేజ్ వస్తుంది అన్నప్పుడు పంచగవ్యాను వాటి మీద మనం స్ప్రే చేయొచ్చు. ఇది నేలకు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదండి, ఓన్లీ స్ప్రే మాత్రమే దీన్ని వాడాలి. అన్ని పండ్ల చెట్లకు, కమర్షియల్ పంటలకు, అదేవిధంగా సీరియల్ పంటలకు, పప్పు దినుసుల పంటలకు, అదేవిధంగా స్పైసెస్ అన్నింటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.